హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to the live అండి. ఈ రోజున మా శిల్పశాలలో మేము నూజివీడు వారి కోసం ఒక గరుడాలయం చేస్తున్నాము. చిన్న గరుడాలయం అండి. 3.5 నుండి 4 అడుగులు ఎత్తు ఉంటుంది. దానికి సంబంధించిన లైవ్ అప్డేట్ అండి ఇది. ఆ గరుత్మంతుల వారి విగ్రహం కూడా మా సైట్లో రెడీగా ఉంది. ఈ గరుడ మండపాన్ని మేము బ్లాక్ గ్రానైట్ స్టోన్లో చేస్తున్నామండి. కృష్ణశిల అంటారు కదా, ఆ రాయిలో వస్తుంది. వర్ణ వ్లాగ్స్ గారు హాయ్ అండి. అవునండి, నిజమే. శిల్పాలను గుర్తిస్తాం కానీ శిల్పులను గుర్తించలేమండి. అందుకనే వారి కోసమనే నా ఛానల్ అయితే నేను స్టార్ట్ చేశానండి. బ్యాక్గ్రౌండ్లో వెనక వర్క్ చేసే వాళ్ళకు కూడా ఐడెంటిటీ ఉండాలి అనేది నా ఆలోచన అండి. అసలు రియల్గా శిల్పాలను ఎవరు తయారు చేస్తారు అనేది నా ఛానల్ అయితే మీరు చూడొచ్చండి. ఈ గరుడాలయం అయితే ఇప్పుడు తయారవుతుందండి. ఇదైతే 3 సైడ్స్ క్లోజ్ ఉంటుంది. వాల్ లాగా సెట్ చేసాము. ఇలా పిల్లర్ డిజైన్ ఇచ్చామండి ఈ గరుడాలయానికి. పైన చిన్న కలశం లాగా ఇచ్చాము. ఇక్కడ ఈ మిడిల్ పార్ట్ లో స్వామివారు ప్రతిష్ఠించబోతున్నారండి.
ప్రసాద్, ప్రసాద్, ప్రసాద్. ఇది మా శిల్పశాలలో తయారవుతున్న ఏనుగు విగ్రహాలండి. ఒక పీఠం వారి కోసం తయారు చేస్తున్నాము. రెండు ఏనుగులు వస్తాయి. ఓ, తీస్తా. ఇది బ్లాక్ గ్రానైట్ స్టోన్ అండి, కానీ దుమ్ము వల్ల ఇలా అనిపిస్తుంది వైట్ కలర్గా. అది స్టోన్ ఒరిజినల్ కలర్ అండి. ఈ లైవ్ చూస్తున్న వాళ్ళందరూ ఒక లైక్ చేశారంటే కనుక ఇలాంటి శిల్పాల వీడియోస్ ఇంకా మరెంతో మందికి రీచ్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుందండి. వీలైతే ఒకసారి లైక్ చేస్తారని ఆశిస్తున్నానండి. స్వర్ణ వ్లాగ్స్ గారు, thank you so much అండి. Thanks for the subscription. మిథున్, నువ్వు నీడలో కూర్చొని ఆడుకుందిరా.
సరేనండి, ఈ లైవ్ అయితే ఇంతటితో ముగిస్తున్నాను. నెక్స్ట్ టైం ఇంకొక మంచి వర్క్తో అయితే మీ ముందుకు వస్తాను. నమస్కారం.